PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రిపోర్టర్ భక్తవత్సల నాయుడు. ప్రేక్షకులకు భీతావహులను చేసిన భీమ దుర్యోధనుల యుద్ధం. గంగా మడుగు నుంచి బలవంతంగా దుర్యోధను ఈడ్చుకువచ్చిన భీముడు. గోవిందనామస్మరణతో భక్తుల అగ్నిగుండ ప్రవేశం. ఎన్ఆర్ కమ్మపల్లిలో నిర్వహిస్తున్న 59వ మహాభారత ఉత్సవాల్లో ఆఖరి రోజైన ఆదివారం భీమ దుర్యోధన మధ్య సాగిన యుద్ధం ప్రేక్షకులను భీత వాహులను చేసింది. కురుక్షేత్ర మహాసంగ్రామం ఎన్ఆర్ కమ్మపల్లి గ్రామానికి చెందిన వట్టికొండ చంద్రశేఖర్ నాయుడు, శ్యామలమ్మ కుటుంబ సభ్యులు శేఖర్, వెంకటేష్లు ఉభయదారులుగా వ్యవహరించారు. హరికథ భాగవతారిణి జ్యోత్స్న స్వర్గ రోహ పర్యాన్ని చక్కగా గానం చేసింది. గోవిందనామస్మరణతో భక్తులు అగ్నిగుండ ప్రవేశం. కంకణదారులైన భక్తులు చన్నీటిలో స్నానమాచరించి పసుపు కుంకాలను పూలమాలలతో అగ్ని ప్రవేశం చేశారు. ఉభయదాతలు ముడుపులు పుల్లమనాయుడు, కండ్రికకు చెందిన నేమాని సుబ్బారామనాయుడు, వనజమ్మ కుటుంబ సభ్యులు నాగేశ్వరరావు, రామారావు, లావణ్యలు భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
వెనక ముందు చూడకుండా నా కొడక. ఏమి కొడితే చేతులు పైన కొట్టొచ్చు నువ్వా? ఏయ్, పైన కొట్టావా కింద కొట్టావని కాదు.